ఈ వార్త కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కాకపోతే ఇటువంటి నీచులకి, ఇటువంటి హిందూ ద్వేషులకి ఎలా బుద్ధి చెప్పాలో అర్థం కాని పరిస్థితి. పైగా కేంద్ర మంత్రుల పదవులు అనుభవిస్తున్న వంటి వారు ఇందులో ఉంటారు. వారి పిల్లలు కూడా అదే ధోరణిలో నేనేమైనా తక్కువ అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఏం జరిగిందంటే, అయోధ్య ప్రాణప్రతిష్ఠ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి మణిశంకర్ అయ్యర్ కుమార్తె చేసినటువంటి పని ఏదైతే ఉందో ఆయన్ని ఇప్పుడు ఇబ్బందుల్లోకి పడేసింది. అయోధ్య ప్రాణప్రతిష్ఠ సమయంలో నిరసన వ్యక్తం చేస్తూ ఆమె ఫేస్బుక్లో చేసినటువంటి పోస్ట్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. తాజాగా వారు నివసిస్తున్నటువంటి ఇంటిని ఖాళీ చేయాలని చెప్పి వారికి నోటీసులు అందడం సంచలనంగా మారింది. అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవం వేళ తాను నిరసన దీక్ష చేయబోతున్నట్లుగా ఈ మణిశంకర్ అయ్యర్ కుమార్తె సూర్య అయ్యర్ జనవరి ఇరవైవ తేదీన చేసినటువంటి ఒక Facebook పోస్ట్ ఈ తాజా వివాదానికి కేంద్ర బిందువు. అయితే ఈ సోషల్ మీడియా పోస్ట్ను ఖండించినటువంటి రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆర్డబ్ల్యూఏ ఢిల్లీలోని జంగ్పురాలో ఉన్న ఇంటిని ఖాళీ చేయాలని మణిశంకర్ అయ్యర్, ఆయన కుమార్తె సూర్య అయ్యర్లకు నోటీసులు అందించింది. ఈ నోటీసులు ఎప్పుడో అందించింది, కాకపోతే తాజాగా వెలుగులోకి వచ్చే ఈ వార్తకు సంబంధించిన విషయాలు. తోటి వారి మతపరమైనటువంటి మనోభావాలు దెబ్బతీసేలా, సమాజంలో శాంతికి భంగం కలిగించేలా సోషల్ మీడియాలో పోస్టులు చేయకూడదని ఆ నోటీసుల్లో ఆర్డబ్ల్యూఏ పేర్కొంది. అయోధ్య రామ మందిరంపై సూర్య అయ్యర్ చేసినటువంటి పోస్టు సరైందేనని భావిస్తే అలాంటి విద్వేషాన్ని ఆమోదిస్తూ కళ్ళు మూసుకుని ఉండే మరో కాలనీకి దయచేసి వెళ్ళిపోవాలని చెప్పి వినమ్రంగా సూచిస్తున్నట్లుగా నోటీసుల్లో వెల్లడించింది. అయితే చదువుకున్న చదువుకున్న మూర్ఖురాలిగా బిహేవ్ చేసినటువంటి సూర్య అయ్యర్ గురించి ఇంకా కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఏంటంటే, చదువుకున్న వాళ్ళు ఇలాంటి పోస్టులు చేయడం తగదని తెలిపింది. ఐదు వందల ఏళ్ల తరువాత రామ మందిరాన్ని నిర్మిస్తూ ఉన్నారని, అది కూడా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనంలోని ఐదుగురు జడ్జీలు ఐదు సున్నా మెజారిటీతో తీర్పు ఇచ్చిన తరువాతే అయోధ్యలో రామ మందిరం ఏర్పాటైందనే విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలని సూచించింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించాలని, రాజ్యాంగం కల్పించినటువంటి వాక్ స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగం చేయకూడదు, చేయడం మంచిది కాదని పేర్కొంది. అయితే ఈ సూర్య అయ్యర్, ఈ సోకాళ్ళు మేధావి గారు ఏం పోస్ట్ పెట్టారనేది మీరు వీడియో చూడొచ్చు. ఇంగ్లీష్లో మాట్లాడారు ఆమె. జనవరి ఇరవయో తారీఖున పోస్ట్ చేశారు. ఏంటంటే, అయోధ్యలో ఏదైతే రామ మందిర నిర్మాణం జరుగుతుందో అది ముస్లింల మనోభావాలను గాయపరుస్తోంది. ఆ ముస్లిం సోదరులకు నేను సానుభూతిని వ్యక్తం చేస్తూ ఉన్నాను, వారి సహనాన్ని, శాంతిశీలతను మెచ్చుకుంటూ ఉన్నాను. ఏదైతే అయోధ్య పేరిట, హిందూయిజం పేరిట చేస్తున్నటువంటి ఈ అయోధ్య కార్యక్రమం ఉందో దాన్ని నిరసిస్తూ ఇదిగో నేను ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఆ తారీఖుల్లో ఫాస్టింగ్ ఉంటాను, ఉపవాసం ఉండి మరి నేను నా యొక్క గళాన్ని వినిపిస్తాను. ఇలా ఆవిడ యొక్క వీడియో సాగుతుందన్నమాట. మొత్తం ఆ వీడియోలో ఆవిడకున్నటువంటి విచిత్ర వ్యవహార శైలి, హిందూ ద్వేషం అన్నీ కనిపిస్తాయి. ఇలాంటి వారు ఈ దేశంలో బోలెడు మంది ఉన్నారు. మేధావుల ముసుగులో ఉన్నారు, రాజకీయ నాయకుల ముసుగులో ఉన్నారు, మతవాదుల ముసుగులో ఉన్నారు. వీళ్ళందరికీ ఒకటే టార్గెట్, ఈ భారతదేశంలో మెజారిటీ మతమైనటువంటి హిందూ మతాన్ని సమూలముగా నాశనం చేయాలని చెప్పి. అరే హిందూ మతమే లేకపోతే హిందూ స్థానం ఉండదురా, హిందూస్థాన్ లేకపోతే మీరు నమ్ముకున్నటువంటి విశ్వాసాలు కూడా నిలబడవురా అని ఎంత చెప్పినా కూడా వారి మత మౌఢ్యము, మత మూఢత్వం నుంచి బయటకు రాలేకపోతున్నారు. దీనికి గల కారణం కూడా మళ్ళీ అగైన్ కొంతమంది రాజకీయ నాయకులు, అలాగే కొంతమంది మత ఛాందసవాదులు. వారి యొక్క ఆరాలో ఉన్నంత కాలం వారు అలాగే ఉంటారు. ఎందుకంటే వారు ఎంతసేపు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వారిని విద్యకు, అభివృద్ధికి నోచుకోకుండా వాళ్ళ మెదళ్ళు మొద్దుబారేలా చేస్తూ నిత్యము వారిని మతోన్మాదులుగా మారుస్తూ హిందూ ద్వేషాన్ని వాళ్ళలో నూరిపోస్తూ ఉంటారు. ఇది దేశానికి ఏమాత్రం మంచిది కాదు. చరిత్ర తెలుసుకోండి, చరిత్రకు తగ్గట్లుగా బిహేవ్ చేయాలి అనేదే ఇక్కడ మనం చెప్పాల్సినటువంటి విషయం.
Fellow travelers. With the forthcoming event in Ayodhya on January the twenty-second, the atmosphere here in Delhi, already famous for being polluted in a material sense, has thickened to a spiritually poisonous and unbreathable concentrate of Hindu chauvinism, malice, and bullying. I am deeply anguished by all this as an Indian and as a Hindu. And after thinking hard about what I can do, I have decided to go on a fast starting tomorrow, Saturday the twentieth, and ending on Tuesday the twenty-third, a day after the January twenty-second production at Ayodhya. <clears throat> I am doing this first and foremost as an expression of my love and sorrow to my Muslim fellow citizens of India. I cannot let this moment pass without saying as loud as I can to my Muslim brothers and sisters that I love you and that I condemn and repudiate what is being done in the name of Hinduism and nationalism in Ayodhya. I am also doing this as an expression of my love for my Mughal heritage. This is not only about feeling protective towards someone else. It is about my culture,